రాజకీయ అనుభవం వీటన్నిటి ద్వారా ఈ ప్రాంతంలో మీ అందరి మనిషిగా, ఈ ప్రాంత మనిషిగా, గోదావరి గట్టుకు పుట్టిన బిడ్డగా ఇక్కడ ఈ ప్రాంతాన్ని, అదేవిధంగా నా నియోజకవర్గం నిడదవోలుని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తానని మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. నిన్న నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన వెంటనే మొట్టమొదటి కార్యక్రమం పెండ్యాల పంపింగ్ స్కీమ్ నుంచి మేము రైతులకి సాగునీరు అందించే కార్యక్రమాన్ని నేను బటన్ నొక్కి ప్రారంభించాను. ఆ బటన్ కాదు, ఈ బటన్ నీళ్ళు వచ్చింది, ఆ బటన్ కాదు, ఈ బటన్ నొక్కి ప్రారంభించాను. నాకు లభించినటువంటి అదృష్టంగా నేను
అది బటనే.
ఆ పదం మారడం మానేయాలి.
భావించాను. ఎందుకంటే స్విచ్ నొక్కాను, స్విచ్ నొక్కితే ధారాళంగా నీళ్ళు వచ్చింది నాకు. నేను అదే అన్నాను, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన మొట్టమొదటి రోజున ఆ మొట్టమొదటి కార్యక్రమం మనందరికీ పట్టేడు అన్నం పెట్టేటువంటి రైతన్నకి ఆ సాగునీరు అందించడం అనేది నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను మాట చెప్పాను. అది శుభసూచకంగా నేను మాట్లాడుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ రాజమండ్రిలో ప్రవేశించిన వెంటనే ఒక అద్భుతమైనటువంటి స్వాగతం పలికినటువంటి రాజమండ్రి సిటీ, రాజమండ్రి గ్రామీణం సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం వారు కానీ, బీజేపీ వారు కానీ, జనసేన కానీ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంట్లో మరో శుభసూచకం ఏంటంటే ఇంక చిట్ట చివరికి వచ్చేటప్పటికి మేము వర్షాన్ని కూడా నగరానికి అందించాం.
హర్షం ఉండదు.
మీరు ఆ పాట పెట్టుకుని బయలుదేరారు
అదే పాట పెట్టుకుని బయలుదేరారు. ఆ ముందు కొంచెం పాట పెట్టుకుని అన్నాను నేను, వర్షం వచ్చేలా ఉన్నాయా.
అది హర్షం అండి, హర్షం అని మీరు చెప్పేశారు.
సార్. గతంలో మంత్రులుగా పనిచేసిన అవంతి శ్రీనివాస్ గాని, ఏదైతే టూరిజం సంబంధించి రోజా గాని, కోనసీమకి ఏదైతే కేరళగా చెప్పుకునే ప్రాంతాన్ని ఎక్కడా కూడా ఇటక పెట్టడం లేదు. మీరు సొంత జిల్లా వాసిగా, రాష్ట్ర మంత్రిగా మొదటిగా అంటే మీరు ఎంచుకున్న ప్రాంతంలో ఎలాంటి హామీ ఇస్తారు?
అదే నేను మామూలుగా నోట్ తయారు చేయమని చెప్పాను. మా రీజనల్ డైరెక్టర్ గారికి చెప్పాను ఉదయమే నోట్ తయారు చేయమని, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా చెప్పాను. ఒకటి ఏంటంటే మీకు స్పష్టంగా నేను చెప్పేది, ఖచ్చితంగా కోనసీమ ప్రాంతం కానీ, మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ, ఆ మాటకు వస్తే రాష్ట్రం మొత్తం మీద ఎక్కడెక్కడ పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలో వాటన్నింటినీ కూడా తప్పనిసరిగా చేస్తాం.
సార్, ఎందుకు అంటే గ్లామరు గ్రామరు రెండు ఉన్నవాడు కాబట్టి ఆ శాఖలు అప్పగించి ఉంటారు.
సాధారణంగా ఇవాళ కొత్త కాదండి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రి చేశారు ఆయన. గతంలో సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి అనేక రకాలుగా కృషి చేశారు ఆయన. అందువల్ల ఆంక్షలు పెట్టేటువంటి విధానం ఆయన దగ్గర లేదు, మా ప్రభుత్వంలో ఉండదు. ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి సినిమా రంగంతో. ఆ సన్నిహిత సంబంధాలతో గతంలో కూడా సినిమా రంగంలో ఏ రకమైనటువంటి లబ్ధి వాళ్ళకి చేకూర్చాలో అవన్నీ చేకూర్చిన వ్యక్తి ఆయన. వాళ్ళందరూ వచ్చి మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇక్కడ స్టూడియోలు కట్టుకోవడానికి కానీ, లేదా ఇతరత్ర సౌకర్యాలు ఏర్పరచుకోవడానికి కానీ అనేక రకాలుగా ఆయన సహకారం అందించారు. ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ లో కూడా మనం ఇక్కడికి వస్తే వైజాగ్ పరివాహక ప్రాంతంలో, వైజాగ్ ప్రాంతంలో అనేక అందమైనటువంటి లొకేషన్స్ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా షూటింగ్లు చేసుకోవడానికి కానీ, అగ్ర హీరోలు కానీ, చిన్న హీరోలు కానీ, అసలు సినిమా రంగం మొత్తంగా అభివృద్ధి చెందడానికి వీలుగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఆలోచన ఉంది. దాంతోపాటు మా అధ్యక్షులు స్వయంగా ఆయన అగ్ర హీరో, చాలా పెద్ద హీరో అయినా ఆయన అధ్యక్షతలో ఉన్నటువంటి పార్టీ మా పార్టీ. మేము ఖచ్చితంగా సినిమా రంగాన్ని